హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి చేపల పులుసు చూపించబోతున్నానండి. చాలా చాలా simple and easy process, taste కూడా చాలా బాగుంటుంది. ఇలా కనుక ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ఇలాగే చేసుకుంటారు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాము. మరి ముందుగా దీనికోసం బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే యాడ్ చేసుకుంటున్నానండి. వాటర్ యాడ్ చేసి నానపెట్టుకోవాలి. రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల్ని శుభ్రంగా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత మళ్ళీ సాల్టు అలాగే కొద్దిగా మజ్జిగ యాడ్ చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగా నీచు వాసన రాకుండా ఉంటాయి. ఇప్పుడు ఇందులోకి ఉప్పు అలాగే కారము, నేను కారం ఒక మూడు స్పూన్ల వరకు యాడ్ చేశానండి. మీరు కూడా ఇవన్నీ సేమ్ క్వాంటిటీలో యాడ్ చేసుకోండి. ఇవి హాఫ్ కేజీ చేపలకి సరిపోయే కొలతలు. ఒక మూడు స్పూన్ల వరకు ధనియాల పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి. అలాగే ఒక రెండు స్పూన్ల వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని అయితే యాడ్ చేశాను. అలాగే చింతపండు రసం తీసుకొని పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తం యాడ్ చేశాను. చేపలు మునిగేంత వరకు యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేశాను. కొద్దిగా కరివేపాకుని కూడా ఇప్పుడే యాడ్ చేసుకున్నాను. అలాగే మూడు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేశానండి. మొత్తం అన్నీ ఒకేసారి మిక్స్ చేసుకుంటే చేప ముక్కకి బాగా ఉప్పు కారం పట్టి బాగుంటుందండి. ఇలా ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకున్నాను నేను. తర్వాత స్టవ్ మీద పెట్టి చూడండి, ఇలా స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకుంటే ఏమీ మనం గరిటె పెట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, చాలా సింపుల్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లోనే మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మధ్యలో ఒకసారి చెక్ చేసుకోండి. పులుసు కొంచెం తిక్కుగా అయ్యేంత వరకు ఉడికితే సరిపోతుంది. ముక్క త్వరగానే ఉడికిపోతుందండి. ఫిష్ ఎక్కువ టైం పట్టదు. చూడండి, ఇప్పుడు పులుసు కొంచెం తిక్కుగా అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు ఫిష్ మసాలానైతే యాడ్ చేస్తున్నానండి. ఫిష్ మసాలా కనుక వాడకుండా ఉన్నట్లయితే కొంచెం జీలకర్ర, ధనియాలు, మెంతులు ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోండి ఆ పౌడరు. అదే ఫిష్ మసాలా అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా మళ్ళీ ఒకసారి కలుపుకొని గరిటెతో కాకుండా ఇలా తిప్పుకోండి, దానివల్ల ముక్క చిదురవ్వకుండా ఉంటుంది.
ఒక ఫైవ్ మినిట్స్ ఉంచినట్లయితే చూడండి, మనకి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ముక్క కూడా చాలా సాఫ్ట్గా అయిపోయిందండి. ఈ కర్రీని మనం ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకుంటే చల్లారిన తర్వాత తింటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ టైం పట్టదు. చికెను మటన్ కన్నా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఈ కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. అలాగే చూడండి, ఒక అర్ధగంట ఆగిన తర్వాత చూపిస్తున్నాను. గ్రేవీ ఇంకాస్త చిక్కగా అయింది. ఇప్పుడు రైస్లో కనుక యాడ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Thank you all.